హలో అండి, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బీరకాయ టమాటా కాంబినేషన్లో చాలా రుచిగా ఉంటుంది. అన్నం చపాతీలోకి చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: అరకిలో బీరకాయలు, నాలుగు టమాటాలు. వీటిని ఫీలప్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలండి. గిన్నె వేడయ్యాక త్రీ టేబుల్ స్పూన్ వరకు నూనె పోసుకోవాలి. బీరకాయ టమాటా కూరలో కర్రీలో ఆయిల్ ఎక్కువ ఉంటేనే రుచి బాగుంటుంది. నూనె వేడయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకొని కలుపుకోవాలి. ఇవి ఉడుకుతున్నప్పుడే హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాక ఒకసారి కలుపుకొని ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను వేసుకోవాలండి. ఇలా బీరకాయలు వేసుకున్నాక ఇందులోకి రుచికి సరిపడు ఉప్పు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. పోపు మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. కలుపుకున్నాక మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద బీరకాయలని ఉడికించుకోవాలి. చూడండి, మనము డైరెక్ట్ ఉడికించకుండా మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, బీరకాయలు అయితే మంచిగా ఉడికినాయి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న నాలుగు టమాటాలను కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకొని టమాటా మంచిగా గుజ్జు గుజ్జు అయ్యే వరకు నూనెలో బీరకాయతో పాటు ఉడికించుకోవాలి మూత పెట్టుకొని. ఇవి ఒక రెండు మూడు నిమిషాల తర్వాతకి బాగా ఉడుకుతాయండి. ఇలా ఉడికినాక ఎక్కడ కాయలు కాయలు లేకుండా ఉండాలంటే మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవాలి. చూడండి, టమాటా కూడా బాగా ఉడికింది, బీరకాయ ఉడికింది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడు కారపొడి వేసుకోవాలి. ఇలా కారపొడి వేసుకొని కలుపుకున్నాక ఒక టీ గ్లాస్ వరకు నీళ్ళు పోసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ ఒక గంటెడు లేదా రెండు గంటలు నీళ్ళు అయితే పోసుకున్నాను. అంటే చిన్న గ్లాస్ ఉంటుందిగా మనం టీ తాగే, ఆ గ్లాస్ నిండా నీళ్ళు పోసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యే వరకు ఉడికించుకున్నాక ఇందులోకి కొద్దిలంత కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే ఎంతో రుచికరమైన బీరకాయ టమాటా కర్రీ రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఇది అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. మీ ఇంట్లో కూడా చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Bye bye.